సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు అంత్యక్రియలు ఆదివారం జరగనున్నాయి. శనివారం తెల్లవారుజామున 4:50 ఆయన మృతి చెందగా ఇవాళ అంత్యక్రియలు జరుగుతున్నాయని అనుకున్నారు. కానీ ఆయన అంత్యక్రియలు ఆదివారం జరగనున్నాయి. అందుకు కారణం ఆయన మనవడు. రామోజీరావుకు ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు కిరణ్, చిన్న కుమారుడు సుమన్. సుమన్ అనారోగ్య కారణాలతో మృతి చెందగా ఆయనకు కుమారుడున్నాడు. అతని పేరు సుజయ్. ప్రస్తుతం సుజయ్ అమెరికాలో ఎంఎస్ చేస్తున్నాడు. ఈ క్రమంలో సుజయ్ అమెరికా నుంచి హైదరాబాద్ రావడానికి టైం పడుతుంది. దీంతో ఆయన అంత్యక్రియలు ఆదివారం చేస్తున్నారు. సుజయ్ వచ్చి రామోజీరావుకు నివాళి అర్పించిన తర్వాత అంతిమ సంస్కారాలు మొదలు పెడతారు. రేపు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల లోపు కార్యక్రమం జరగనుంది. తెలంగాణ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అధికారిక లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు జరగనున్నాయి. రామోజీరావు పెద్ద కుమారుడు కిరణ్ అన్ని కార్యక్రమాలను దగ్గరుండి చూసుకుంటున్నారు. ఆయన చేతుల మీదుగానే రామోజీరావుకు అంతిమ సంస్కారాలు జరగనున్నాయి. ప్రస్తుతం సుమన్ కుమారుడు సుజయ్ మాత్రమే హైదరాబాద్కు రావాల్సిందే. భారత మీడియా రంగంలో మార్గదర్శిగా నిలిచారు రామోజీరావు. జర్నలిజం, సినిమా, ఎంటర్టైన్మెంట్ రంగానికి ఆయన చేసిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.